అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. కొన్ని వందల సర్వే సంస్థలు, కార్పొరేట్ దిగ్గజాలు చెప్పలేనటువంటి విషయాన్ని అందరికంటే ముందు నేనే చెప్పా. అఖండ విజయాన్ని సాధించబోతుంది తెలుగుదేశం పార్టీ. కని విని ఎరుగని చరిత్రలో గుర్తుండిపోయేటటువంటి విజయాన్ని తెలుగుదేశం పార్టీ సాధించబోతుందని నేను ఆనాడే చెప్పిన. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ప్రతి నిత్యం ప్రతి వీడియోలో చెప్పా, అప్రమత్తంగా ఉండండి, ప్రజలకి గత ప్రభుత్వం మీద చాలా అనుమానాలు ఉన్నాయి, అన్ని వ్యవస్థల మీద విచారణకి ఆదేశించండి, చర్యలు తీసుకోండి, తప్పు చేసిన వాడిని ఎటువంటి పరిస్థితిలో విడిచిపెట్టొద్దు అని చెప్పి గొంతు చించుకొని అరిచిన ఒక్కరంటే ఒక్కరు కూడా పట్టించుకోలేదు. ఈరోజు తిరుమల లడ్డు వివాదం నిజంగా కూడా ఇది వివాదం, ఇది చిలికి చిలికి గాలివాన అయ్యేటటువంటి ప్రమాదం కూడా ఉంది. లడ్డు వివాదం గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన రోజు నుంచి నేను దాదాపుగా లడ్డు అనే విషయాన్ని పక్కన పెట్టేశాను, నేను దాని గురించి మాట్లాడలేదు. కొందరు వైసీపీ వాళ్ళు తిరుమలలో అసలుకి ఎలాంటి అపచారం జరగలేదంటే దాన్ని గురించి మాత్రమే వీడియోలు చేశాను, కానీ లడ్డు గురించి నేను ఒక్కటంటే ఒక్క వీడియో కూడా చేయలేదు. కావాలంటే నా రెండు ఛానల్స్లో కూడా చెక్ చేసుకోండి. అపచారం జరగలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాయన చనిపోయిన అరవై రోజులకే తిరుమలకి వెళ్ళాడు. ఈవో ధర్మారెడ్డి కొడుకు చనిపోయినటువంటి పదకొండు రోజుల లోపలే తిరుమలకి వెళ్ళాడు. రోజా గారు తిరుమల కొండ మీదకెక్కి రాజకీయాలు మాట్లాడుతుంది. తిరుమలకి వెళ్ళినటువంటి భక్తులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అసలు రెడ్డా కాదా, హిందువా క్రిస్టియనా అనేటటువంటి క్లారిటీ ఇవ్వాలి అనే అంశాల మీద మాట్లాడాను. కానీ తిరుమల లడ్డూకు సంబంధించి నేను ఎక్కడా ఏది మాట్లాడలేదు. ఎందుకనంటే నిన్న సుప్రీంకోర్టు ఏదైతే లేవనెత్తిందో అవే ప్రశ్నలు నాకు కూడా వచ్చాయి కాబట్టే ఆ విషయం జోలికి నేను వెళ్ళలేదు. జూలై ఇరవై నాలుగో తేదీన తిరుమలలో లడ్డూలో వాడేటటువంటి నెయ్యి మీద ప్రభుత్వానికి అనుమానం వచ్చింది. దాన్ని సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు అంతర్గత సమావేశంలో చెప్పాడు, నెయ్యిలో కల్తీ జరిగింది, కొవ్వు పదార్థాలు కలిపారు, జంతువుల కొవ్వు పదార్థాలు కలిపారు అని. నాకు ఇక్కడే అనుమానం వచ్చిందండి. వాస్తవంగా చెప్తున్నాను, రెండు నెలల పాటు ఏం చేశారండి? జూలై ఇరవై నాలుగో తేదీన మీ మీ చేతికి రిపోర్ట్ వస్తే ఆ రోజే విచారణకు ఆదేశించాలిగా. ఎందుకు విచారణకు ఆదేశించలేదు అంటే సాగదీత. ఈయన చేసేటటువంటి గొప్ప పని ఏంటంటే చినిగి చినిగి శాటంత సాపంత అవుతుంది అంటారు కదా, ప్రతి విషయానికి ఆలోచించడమే. నాలాంటి వాళ్ళు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే కొంతమంది మేధావులు తయారవుతారు. అంటే తాత తల్లిదండ్రులు సంపాదిస్తే ఇంట్లో కూర్చొని తింటూ ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ మా ఈగో సాటిస్ఫై అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయారు కాబట్టి మాలాంటి వాళ్ళు ఏదన్నా మాట్లాడితే నీకు తొందర ఎక్కువ, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి మీద దృష్టి పెట్టారండి, మీరు రెచ్చగొడుతున్నారండి ప్రజల్ని, మీరు ఓపిక పట్టలేరా, ముందు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలండి అని మాట్లాడేటటువంటి మేధావులు ఈరోజు ఆలోచించాలి. ఎందుకు రెండు నెలలు తాత్సారం చేశారు? ఈ ఒక్క ప్రశ్నకే మీరు సమాధానం చెప్పండి. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ చంద్రబాబు నాయుడు గారు అంతర్గత సమావేశంలో ఈ విషయాన్ని బయట పెడితే ఆ రెండో రోజున ఈవో శ్యామలరావు గారు దీని గురించి వివరణ ఇచ్చారు. ఆ తర్వాత పది రోజులకి సిట్ వేశారు. అదే జూలై ఇరవై నాలుగవ తేదీన ఆ రిపోర్టు బయటకు వచ్చిన రోజే ఒక విచారణ కమిటీని ఆదేశించి ఆ పూర్వకాలంలో ఉన్నటువంటి అంటే పాత చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, తర్వాత వచ్చి భూమన కరుణాకర్ రెడ్డి, ఈవో ధర్మారెడ్డిని విచారించి వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ కంపెనీలకు కూడా నోటీసులు ఇచ్చిండుంటే ఈరోజు మీరు తలదించుకుని సమాధానం చెప్పాల్సిన అవసరమే ఉండేది కాదు. అనేక రకాలుగా ఈరోజు విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈరోజు వాస్తవం ఇది. ఎక్కడెక్కడ దాంకున్నటువంటి కుక్కలన్నీ మొరుగుతున్నాయి ఈరోజు. ఇక్కడ కర్మ బాధాకరం, సిగ్గు చచ్చిపోయిన విషయం ఏంటంటే చివరాఖరికి శ్రీరెడ్డి కూడా మాట్లాడుతుంది సనాతన ధర్మం గురించి. ఎందుకు అవకాశం ఇచ్చారు బాబు గారు? ఈరోజు ఏం సమాధానం చెప్తారు ప్రజలకు? ఈరోజు దీని మీద అనుమానం వచ్చింది మీకు ఇరవై నాలుగో తేదీ, మేము తప్పు పట్టట్లేదు. మరి ఆ రోజే మీరు ఒక విచారణ కమిటీని వేసి ఉంటే ఈరోజు మీరు మాట్లాడాల్సిన విషయం కాదది, వాళ్ళు మాట్లాడుండేవాళ్ళు. ఏదన్నా ఉంటే మాకు అనుమానం వచ్చింది, మేము విచారణకు ఆదేశించాం, తప్పు చేసిన వాళ్ళు భయపడాలి, మీరెందుకు భయపడుతున్నారు అని మీరు ఒక ముఖ్యమంత్రిగా ఒక స్టేట్మెంట్ కానీ ఇచ్చేస్తుంటే వైసీపీ వాళ్ళ నోళ్ళు ఆ రోజే మూసేసి ఉండేవి. కానీ మీరు సాగదీశారు. సాగదీసి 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 ఉండబట్టలేక ఇక చెప్పుకోలేక అక్కడికి వచ్చి చెప్పేశారు. అది ఇంత వివాదం అవుతుంది అని మీరు ఆలోచించి ఉండరు నాకు తెలిసి. అప్పటికీ కూడా మీకు జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేయాలి, ఏదన్నా చర్యలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద సింపతి ఎక్కడొచ్చేస్తుందో, రాష్ట్రంలో అలజడి వస్తుందేమో, శాంతి భద్రతలు విఘాతం కలిగిపోద్దేమో, హిందువుల మనోభావాలు దెబ్బతింటాయేమో, అనేక రకాలుగా ఆలోచించి మదన పడిపోయి ఉంటారు మీరు. కానీ చివరికి మదన పడాల్సినటువంటి పరిస్థితి మీకు వచ్చింది ఈరోజు.
తిరుమలలో అపచారం జరగలేదు, పవిత్రతను దెబ్బతీయలేదు అని ఎవరు అనట్లేదండి. గత ఐదు సంవత్సరాల్లో తిరుమలకి వెళ్ళొచ్చిన ఏ భక్తుని అడిగినా చెప్తాడు తిరుమలలో ఏం జరిగింది అనేది. జీవితంలో మళ్ళీ తిరుమలకు పోకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నంత వరకు తిరుమలకు పోకూడదు అని ప్రమాణం చేసినటువంటి హిందువులు కూడా ఉన్నారు. కానీ మీరేం చేశారు? సాగదీశారు. దాని ఫలితంగా ఈరోజు సుప్రీంకోర్టు ముందు కూడా తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ వాస్తవాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే సాక్ష్యాలు లేవండి. ఇది నిర్మాటంగా చెప్తున్నా నేను, సాక్ష్యాలు లేవు. ఎప్పుడో వాడినటువంటి నెయ్యికి సంబంధించి శాంపిల్స్ ఎక్కడ దొరుకుతాయండి? పోనీ గత రిపోర్ట్లు బయటికి తీద్దామంటే ఆ రిపోర్ట్లో ఏముంటుంది? వాళ్ళకు అనుకూలంగానే ఉంటుంది. అంతకుమించి ఏముంటుంది ఆ రిపోర్ట్లో? పోనీ ఆ కంపెనీలకు నోటీసులు ఇస్తే ఏం చెప్తారు? మేము నాణ్యమైన నెయ్యిని తక్కువ ధరకు పంపించాము అని చెప్తారు. అంతకంటే మీరు సాధించేది ఏముంది? అదే జూలై ఇరవై నాలుగో తేదీని కానీ మీరు ఎఫ్ఐఆర్ చేసి ఒక సిట్ని వేసి అక్కడ కానీ మీరు దాన్ని వదిలేసి ఉంటే ఈరోజు వాళ్ళు మాట్లాడి ఉండేవాళ్ళు. కనీసం వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి అయినా ఈరోజు న్యాయస్థానం ముందు చేతులు కట్టుకొని నిలబడాల్సి వచ్చేది. ఈరోజు మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ప్రజలు అద్భుతమైన తీర్పునిస్తే పదకొండు స్థానాలకి వైఎస్ఆర్సీపీని తొక్కి తోలు తీస్తే ఈరోజు మీ అలసత్వం, చేతగానితనం, అతి ఆలోచన వల్ల నూట పది స్థానాలకు తెచ్చారు. అంత బలం ఇస్తున్నారు మీరు. ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త పాట పాడతారు, రేపటి నుంచి ఇదే స్టార్ట్ చేస్తారు. ఆ తిరుమల విషయంలో బూమరాంగ్ అయింది కాబట్టి ఇంకా ప్రతి విషయంలో ఆలోచించి అడుగులు వేయాలి అని చెప్తారు. ఇంక ఏ విషయాన్ని పట్టించుకోరు, అన్నింటినీ గాలికి వదిలేస్తారు. కావాలంటే నేను చెప్తున్నాను, మీరు రాసి పెట్టుకోండి ఈ విషయం. ఇంకా దేని మీద విచారణ ఉండదు. భూ కుంభకోణం మీద ఉండదు, ఇసుక కుంభకోణం మీద ఉండదు, మద్యం కుంభకోణం మీద ఉండదు. దాదాపుగా గత వైఎస్ఆర్సీపీ పాలనలో పది లక్షల కోట్ల వరకు అవినీతి జరిగింది అనేది ఈరోజు ప్రజల యొక్క అనుమానం. వీటికి సంబంధించి రేపటి నుంచి ఒక్క అడుగు కూడా ముందుకేరు, అన్నీ మూసుకొని ఆలోచిస్తూ ఇంట్లో కూర్చుంటారు. ఖచ్చితంగా ఈరోజు నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, ఇకనైనా కళ్ళు తెరవండి, మీ సాగతీత ధోరణి నుంచి బయటికి రాండి. దయచేసి అన్నిటి మీద నిష్పక్షపాతంగా విచారణ కమిటీకి ఆదేశించండి. దయచేసి ఇప్పటికైనా అప్రమత్తంగా అండి. ఇంతకంటే మేము వేడుకోలేము, మీకు చెప్పినా అర్థం కావట్లేదు ఈ మధ్య. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.